అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో చాలా దారుణంగా ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. సో ఒక్కొక్క కారణం ఒక్కొక్క కారణం బయటకు వస్తూనే ఉన్నాయి. నేను కూడా ఎన్నికల ఫలితాలు వచ్చిన కొత్తలో చెప్పాను, లేపు తన్నించుకున్నారు చాలా వర్గాల చేత, చాలామందిని చాలామందిని చేజేతిలో పోగొట్టుకున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీద ఆయన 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 మీద ఆయనే చేతులు వేసుకొని రాజకీయంగా పతనం అయిపోయారు, చేజేతిలో చేసుకున్నవి ఎక్కువ అని చెప్పుకున్నాం. సో ఇలా కాలం గడిచే కొద్దీ రకరకాల కారణాలు బయటకు వస్తున్నాయి. ఈవెన్ ఆ పార్టీలో బలంగా కీలకంగా పనిచేసిన ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులే బయటకు చెప్తున్నారు. ఇప్పుడు ఒక ఆయన కాసు మహేష్ రెడ్డి గారేమో మద్యం విధానం వలన ఓడిపోయామంటారు, ఆయన ఎవరు ధర్మవరం కేతిరెడ్డి గారేమో మరో కారణం ఏదో చెప్తున్నారు, అలాగే మార్గాని భరత్ గారు కూడా మద్యం విధానం వలనే ఓడిపోయామని చెప్పారు, అలాగే పేర్ని నాని గారు మరో కారణం చెప్పారు. ఇలా ఆ ఎమ్మెల్యేలు ఒక్కొక్క కారణం ఒక్కొక్క కారణం బయటకు చెప్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఆ పార్టీలో గత ఐదేళ్ళు పనిచేసిన వసంత కృష్ణ ప్రసాద్ గారిది నిన్న మొన్న ఏదో ఛానల్లో ఇంటర్వ్యూ వచ్చింది. ఆయన ఒక రీజన్ చెప్పారు. యాక్చువల్ ఆ రీజన్ చాలా వ్యాలిడ్ రీజన్. ఆ తర్వాత నేను వైసీపీ నేను అది విన్న తర్వాత వైసీపీ నాయకులతో కొంతమందితో మాట్లాడితే కార్యకర్తలు అదే ఎక్స్ప్రెస్ చేశారు. అదేంటంటే సాధారణంగా రాజకీయాల్లో కార్యకర్త అంటే పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు బిల్ పని చేసుకుంటారు, కాంట్రాక్ట్ చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేస్తుంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తలే పనిచేస్తారు. సో అలాగే రెండు వేల పదిహేను పదహారు పదిహేడు ఆ టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళే ఉపాధి హామీ పనులు, ఆ రోడ్ల నిర్మాణం అని, డ్రైన్లని, అవని ఇవని వాళ్ళు చేసుకున్నారు, సీసీ రోడ్లు ఆ పనులు ఈ పనులు. అలా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక వీళ్ళ బిల్లులు ఆపేశారు, టీడీపీ వాళ్ళ బిల్లులన్నీ ఆపేశారు. ఆ తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఫైట్ చేసి కొంచెం దాదాపుగా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మంది రికవర్ అయ్యారు, బిల్లులు తెచ్చుకున్నారు. ఎందుకంటే కోర్టుకు వెళ్ళి ఫైట్ చేసి కోర్టు ప్రెజర్ చేసింది కాబట్టి బిల్లులు ఇచ్చారు. కొంత టీడీపీ కార్యకర్తలు వైసీపీ అంటే వైసీపీ ప్రభుత్వం ఉండగానే టీడీపీ కార్యకర్తలు చాలా వరకు సేఫ్ అయిపోయారు, ఎందుకంటే కోర్టు ద్వారా. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చోట్ల వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకులు పనులు చేశారు, కాంట్రాక్ట్ పనులు వాళ్ళే చేశారు. ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకే వచ్చాయి పనులు. సో వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు నాటికి బిల్లులు రాలే. మొన్న ఎన్నికలకు ముందు ఏం చేశారు, ఎన్నికలకు రెండు నెలల ముందు కొంచెం ఫండ్ రిక్వైర్మెంట్ అది ఇది చూసుకొని పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేసిన వాళ్ళకి, పెద్ద పెద్ద పేరు మోసిన నాయకులకు బిల్లులు క్లియర్ చేశారు. పెద్దిరెడ్డి గారికి, చెవిరెడ్డి గారికి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, ఇటువంటి వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో పనులు ఎవరు చేశారో వాళ్ళ ప్రధాన అనుచరులు ఎవరైతే పనులు చేశారో వాళ్ళ వరకు క్లియర్ చేశారు. వాళ్ళ సిఫార్సులను కీలకంగా తీసుకున్నారు, తీసుకొని క్లియర్ చేశారు. మిగిలిన వాళ్ళకు పెండింగ్ పెట్టారు. అలాగే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బిల్లులు రావాలంటే సిఎఫ్ఎంఎస్ అనేది ఒక ఆన్లైన్ సిస్టమ్ ఉండేది.
ఎవరు ఫస్ట్ అప్లోడ్ చేస్తే వాళ్ళకు ఒక సీరియల్ టోకెన్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ప్రకారమే బిల్లులు పడేవి, ఒక సీరియల్ నెంబర్ ప్రకారం బిల్లులు పడేవి. కానీ దాన్ని వైసీపీ వచ్చిన తర్వాత సిఎఫ్ఎంఎస్ని ఆటోమేటిక్ తీసేసి మాన్యువల్ చేశారు. అంటే వీళ్ళు ఆన్లైన్లో చూసి వీళ్ళు ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇస్తారు, ఎవరిని తీసేయాలంటే వాళ్ళని తీసేస్తారనమాట. అలా చేయడం వలన వీళ్ళు అనుకున్న వాళ్ళకే బిల్లులు ఇచ్చారు. వీళ్ళు ఎవరిని అనుకున్నారు? అవినాష్ రెడ్డి గారి మనుషులనో, పెద్దిరెడ్డి గారి మనుషులనో, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళకో, ఇలా చెప్పిన ఇలా కొంతమందికే ఇచ్చారనమాట. అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నిజమైన వైసీపీ కార్యకర్తలు, పనులు చేసిన కార్యకర్తలు నష్టపోయారు, బిల్లులు రాలేదు. ఈవెన్ వైసీపీ దిగిపోయినప్పుడు బిల్లులు రాలే. ఇప్పుడేమో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చింది, టీడీపీ జనసేన ప్రభుత్వం వచ్చింది. సేమ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే టీడీపీ కార్యకర్తలకు బిల్లులు ఆపారో వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళకి అలాగే బిల్లులు ఆపుతున్నారు, ఆపుతారు, ఖచ్చితంగా ఆపుతారు. ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఒకవేళ కోర్టు ఇవ్వమని చెప్పినా కోర్టు కూడా వీళ్ళు ఫైనాన్షియల్గా మా పరిస్థితిలో ఉందని చెప్పేస్తారు ఓపెన్గా. సో మేబీ ఒక రెండు సంవత్సరాలైనా ఆపుతారు. గత ప్రభుత్వం మూడేళ్ళు ఆపింది, మూడేళ్ళ తర్వాతే వాళ్ళు కోర్టుకు వెళ్ళి తెచ్చుకోగలిగారు. సో ఈ ప్రభుత్వం ఒక రెండేళ్ళు ఆపినా సరే కార్యకర్తలకు కష్టమేగా. సో అలా అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలో ఉన్నప్పుడు కొద్ది మందికి, కొంతమందికి మాత్రమే బిల్లులు ఇవ్వ ఇచ్చినట్టు కాకుండా మొత్తం జిల్లాల్లో మొత్తం అందరు ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు అందరి సిఫార్సులను పట్టించుకొని ఉన్నంత మేరకు సర్దుబాటు చేసి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా, ఒక కోటి రూపాయలు రావాల్సిన వాడికి ఒక యాభై లక్షలు, ఒక యాభై లక్షలు రావాల్సిన వాడికి ఒక పాతిక ముప్పై లక్షలు అలా సర్దుబాటు చేసి ఉంటే బాగుండేది. సో ఇప్పుడు దీనివలన ఎవరైతే పెద్దోళ్ళ దగ్గర అనుచరులుగా ఉన్నారో వాళ్ళు బాగుపడ్డారు. ఒక వంద మందిలో ఒక పది మంది బాగున్నారు, మిగిలిన నైంటీ పర్సెంట్ మంది నాశనం అయిపోయారు. ఇది వైసీపీలో అంతర్గతంగా చాలా దెబ్బేసింది. సో ఎన్నికల టైంలో కూడా చాలామంది కార్యకర్తలు ఇదే ప్రస్తావించారంట ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి. సో ఆ విషయాన్ని ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడిప్పుడే బయటికి తీసుకొస్తున్నారు. ఇలా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చి వెంటాడుతున్నాయి. Thank you.